హలో అండి, welcome to our channel Manasa from Konaseema. ఈరోజైతే నేను ఎగ్ లేకుండా ఉప్మా రవ్వతో మన ఇంట్లో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే ఓవెన్ లేకుండానే ఈ కేక్ అనేది అయితే నేను తయారు చేసి మీకు చూపిస్తానండి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దామా నడండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక అరకప్పు పెరుగు అయితే వేసుకుని పెరుగు గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకోవడానికి మీరు విస్కర్నైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే మీ ఇంట్లో బీటర్ ఉంటే బీటర్ అయినా సరే యూజ్ చేయొచ్చండి. గడ్డలు అయితే లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా మనం దాన్ని బాగా మిక్స్ చేయాలి. పెరుగు అయితే కమ్మగా ఉండాలండి, పుల్లగా ఉంటే మాత్రం కేక్ టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. సో చూసారు కదా, స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో. సో అలా వచ్చే వరకు అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక 3/4 కప్పు షుగర్ పౌడర్ అయితే వేసుకోవాలండి. షుగర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే మెల్ట్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. అందుకని నేను షుగర్ పౌడర్ అయితే యూజ్ చేశానండి. అది కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు గీ అయినా వాడచ్చు, లేకపోతే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ అవి వేసానండి. ఆయిల్ కూడా బాగా అందులో మిక్స్ అయ్యే వరకు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే కేక్ అనేది మనకి చాలా స్పాంజ్ కేక్ లాగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసి నేను బాగా కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత అయితే మన కేక్ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తానండి. అదేంటంటే ఉప్మా రవ్వ. సో ఉప్మా రవ్వ 1.25 కప్పు అయితే వేయాలండి. సో అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక అందులో ఒక అరకప్పు అయితే గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. గోధుమ పిండి ఎందుకంటే మైదా పిండి అంత హెల్దీ కాదు కదా, సో అందుకని నేను ఇక్కడైతే గోధుమ పిండి అనేది అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. కలిపేటప్పుడు చాలా బాగా కలపాలండి, ఎక్కడ కూడా ముద్దలు లేకుండా అనేది మనం చూసుకోవాలన్నమాట. సో ముద్దలు ముద్దలుగా ఉంటే కనుక కేక్లో కూడా మనకి అలాగే వస్తుంది, సరిగ్గా రాదు కేక్ అనేది. ఇప్పుడు అందులో ఒక అరకప్పు కాచి చల్లార్చిన పాలైతే వేయాలండి. పాలు చల్లగా ఉండకూడదు, అలా అని వేడిగా కూడా ఉండకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుందన్నమాట. సో అది కూడా వేసుకుని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక ప్లేట్ పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టాలండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే బొంబాయి రవ్వ అనేది కొంచెం నాని బాగా కేక్ అయితే వస్తుందన్నమాట. సో 15 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. ఇంకొంచెం మనకి పాలు అవసరం పడతాయి. సో ఇంకొక పావు కప్పు అయితే నేను పాలు వేసి బాగా అయితే బీట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా ఎలా వచ్చిందో. సో ఆ తర్వాత అయితే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేయాలి. అలాగే ఒక half tea spoon baking soda వేయాలండి. బేకింగ్ సోడా ఎందుకంటే కేక్ అనేది కొంచెం పొంగేలాగా చేస్తుంది అనమాట. సో అందుకని మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయాలన్నమాట. అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత మనం కేక్ ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. మీ దగ్గర కేక్ ప్రిపేర్ చేయడానికి కేక్ టిన్ ఉంటే కేక్ టిన్ తీసుకోండి, లేకపోతే ఒక వెడల్పాటి బౌల్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ ఉందండి, అందుకని బటర్ పేపర్ వేసాను. సో కిందంతా టిన్కి ఆయిల్ అప్లై చేసి తర్వాత బటర్ పేపర్ వేయండి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక లేదంటే బౌల్కి మొత్తం ఆయిల్ అప్లై చేసి పైన మైదా పిండి స్ప్రెడ్ చేస్తే అయితే సరిపోతుందండి. కేక్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మనం బ్యాటర్ అంతా కూడా కేక్ టిన్లో వేసేసి ఒకసారి బాగా టిప్ చేయండి. అలా చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. సో ఆ తర్వాత నేను గార్నిష్ కోసం అయితే కిస్మిస్ వేసానండి. మీ దగ్గర టూటీ ఫ్రూటీ కానీ ఇంకేమైనా ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కేక్ బేక్ అవ్వడానికి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పైన లోతు గల ఏదైనా ఒక గిన్నె అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ అయితే యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు దాని మీదకి సరిపడా మూత అది ఉందనమాట. సో అందుకని నాకు కేక్ ఒకవేళ పొంగినా సరే పైకి ఏమీ అంటుకోకుండా ఉండడానికి నేను ఇక్కడ అయితే నాన్ స్టిక్ తీసుకున్నానండి. దానిలో ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి, చూపించాను కదా. ఆ స్టాండ్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కేక్ అనేది తొందరగా బేక్ అవుతుంది, అలాగే మంచి కలర్ అనేది వస్తుంది అనమాట. సో మనం కేక్ టిన్ అయితే మనం ఆ స్టాండ్ మీద పెట్టేసి మూత కూడా పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 30 నుండి 35 నిమిషాల పాటు మనకి కేక్ అనేది ప్రిపేర్ అవుతుందండి. సో 35 నిమిషాల తర్వాత అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. సో కేక్ అనేది సరిగ్గా బేక్ అయిందా లేదా అని టెస్ట్ చేయడానికి మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్ని కానీ లేకపోతే టూత్ పిక్ని కానీ ఆ కేక్లో అయితే మీరు పెడితే కనుక కింద ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ అనేది అయితే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. సో దీన్ని అయితే పక్కన పెట్టేద్దామండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్ని కేక్ టిన్ మీద పెట్టి రివర్స్లో చేసి ఒకసారి ఆ బౌల్ మొత్తం ట్యాప్ చేయండి. కేక్ అనేది చాలా ఈజీగా అయితే మనకి బయటకు వచ్చేస్తుంది. సో చూసారు కదా ఎంత బాగా బేక్ అయిందో. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ని కూడా తీసేసి చూద్దామండి. కేక్ అయితే చాలా బాగా వచ్చింది కదా. సో దాన్ని తిరిగేసి అయితే పెడదాము ప్లేట్ మీద. మంచి కలర్ అయితే వచ్చింది మన కేక్కి. ఇప్పుడు నేను ఒక కేక్ పీస్ అయితే కట్ చేసి చూపిస్తానండి, ఎంత స్పాంజ్ కేక్లో వచ్చిందో, ఎంత బాగా బేక్ అయిందో కేక్ అనేది. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఎప్పుడు చూస్తూ ఉండండి. Bye bye, thank you.